ఎన్ని బిల్డింగులున్నా, ఎన్ని బట్టలున్నా, ఎంత చదువు చదువుకున్నా, ఎంత ఆస్తి ఉన్నా రూపాయినా తీసుకెళ్తామా ఈ లోకం నుండి? నథింగ్. ఏది పట్టుకెళ్ళాం. వచ్చినప్పుడు జత బట్టలు కూడా లేకుండా వచ్చాం, వెళ్ళేటప్పుడు జత బట్టలతో వెళ్తాం, అంతే. చిన్న డిఫరెన్స్. ఏమొస్తుంది మనతో? నేను పొందుకున్న ఆత్మరక్షణ, నీవు దేవుని కొరకు జీవించిన భక్తి జీవితము, నీవు దేవుని కొరకు చేసిన నీతి కార్యాలు అవి వస్తాయండి. మంచి కార్యాలు అవి వస్తాయి. నీకంటే దేవుని రాజ్యానికి ముందు వెళ్తాయి. నీకు ప్రతిఫలమును బహుమానమును ఇచ్చేవాడు దేవుడు. ఒక్క మాట చూపించి ముగిస్తా. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనం. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనం. ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్లుగా కనబడని ఎడల వారు అగ్నిగుండంలో.
జీవ గ్రంథమందు వ్రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. పడవేయబడెను.
ప్రపంచంలో కొన్ని బుక్స్లోకి మన పేర్లు ఎక్కాలనుకుంటాం. Guinness Book of World Records విన్నారా? ప్రపంచంలో గొప్ప గొప్పవి సాధించిన వాళ్ళ పేర్లు ఎక్కడెక్కిస్తారంటే Guinness Book of World Records, Limca Book of Records. పలానా పుస్తకంలో వాళ్ళ పేరు ఎక్కిందండి, గ్రేట్ అండి. ఒక పుస్తకాన్ని రాసిన రచయిత పుస్తకం మీద పేరుండగానే విలువ పెరిగిపోద్ది. ఏ పుస్తకంలో ఏ పుస్తకం పైన మన పేరున్నా లేకపోయినా ఒక పుస్తకంలో మన పేరు ఎక్కాల్సిందే. ఏ పుస్తకం అండి అది? జీవ గ్రంథము, the book of life. ఈ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఎవరి పేర్లు వ్రాయబడతాయి అంటే రక్షణ పొందిన వారి పేర్లు మాత్రమే వ్రాయబడతాయి. జాతి, మత, కుల, భాష విభేదాలు ఏం లేవు. Qualified no or not doesn't matter. గొప్పవారా పేదవారా అదేం పట్టించుకోరు. రూపం ఎలా ఉంది, రంగు ఎలా ఉంది, కులం ఏంటి, ప్రాంతం ఏంటి, దేశం ఏంటి, పరిస్థితులు ఏంటి, నథింగ్ మ్యాటర్స్. ఏవి అవసరంలా దేవుడికి. రక్షణ పొందారా లేదా, యేసు ప్రభును స్వంత రక్షకునిగా స్వీకరించారా లేదా, అంతే. అదే దానికి స్టాండర్డ్. యేసుక్రీస్తు ప్రభుని హృదయపూర్వకంగా హృదయంలోకి ఆహ్వానించి రక్షణ పొందిన వారి పేర్లు ఎక్కడ వ్రాయబడతాయంటే గొర్రెపిల్ల జీవ గ్రంథంలో వ్రాయబడతాయి. ఒకవేళ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఎవరి పేర్లన్నా లేకపోతే వారు నిర్మోహమాటంగా ఎక్కడ పడద్రోయబడతారండి? అగ్నిగుండంలో. ఈ రాత్రికాల సమయంలో నా సందేశాన్ని నేను ముగిస్తున్నాను. నీ పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో వ్రాయబడిందా? నా పేరు అయితే వ్రాయబడిందండి. My name is in the Lamb's book of life. నేను యేసుక్రీస్తు ప్రభువును 14 సంవత్సరాల వయసులో నా హృదయంలోకి ఆహ్వానించాను. ఆ రోజే దేవుడు నా పేరును జీవ గ్రంథంలో రాసేశాడు. I know where I'm going.
నన్ను ఎవరైనా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే, మీటింగ్ అయ్యాక రాజమండ్రి, ఓకే ఫైన్. ఆ తర్వాత ఎవరైనా అడిగితే పలానా ఊరు వెళ్తున్నానండి పరిచర్య కొరకు, పలానా దేశం వెళ్తున్నానండి, అది కాదండి. ఎవరైనా నిన్ను వచ్చి నువ్వు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నావు అంటే నీకు ఒక క్లారిటీ ఉందా? కొంతమంది అండి ఏమోనండి, అక్కడ శ్మశానం వాటికి ఉందండి, అక్కడికి వెళ్తానండి, మా వాళ్ళు ఎక్కడ బాధ పెడితే అక్కడికి వెళ్తానండి. కొంతమంది చెప్తారు నా ఆత్మ అండి దయ్యమయ్యేలా తిరుగుతూ ఉంటుందంట కదండి. కాదండి, మనిషికి ఒకే ఒక్క జన్మ. ఈ లోకంలో దేవుడిచ్చిన జీవితాన్ని ముగించుకున్న తర్వాత ఆయన ఎదుట నిలబడాలి. ఆయనను అంగీకరించిన వారికి నిత్య జీవము, నిత్య రాజ్యము. ఆయనను తృణీకరించిన వారికి నిత్య నరకము. I know where I'm going. నాకు తెలుసు నేను ఎక్కడికి వెళ్తున్నాను. నాకు తెలుసు ఈ లోకంలో నా ప్రయాణం ఎప్పుడు ముగించుకున్నా, అది 10 సంవత్సరాలు, 20, 30, 40, 50 సంవత్సరాల తర్వాత అయినా నా యేసే నేను ముఖాముఖిగా కలుసుకుంటాననే విశ్వాసం నాకు. I have that hope. ఆ నిరీక్షణ నాకుంది. నీకుందా? దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. Life is a gift from God and what you do with your life is your gift to God. జీవితం దేవుడిచ్చిన బహుమానము. ఈ జీవితంతో నువ్వేం చేస్తావో నువ్వు దేవునికిచ్చే బహుమానము. కళ్ళు మూసుకోండి.